ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, యేసు ప్రభు జీవితాన్ని, ఆయన వ్యవహరించిన తీరును మౌన ప్రసంగముగా మనం ఎప్పుడు గ్రహించాలి. ఆయన చేసిన ప్రసంగానికంటే ఆయన జీవించిన జీవితం, ఆయన వ్యవహరించిన తీరు, కొన్ని విషయాలలో స్పందించని తీరు ఇత్యాది అనేకమైన విషయాలను యేసు ప్రభును గమనిస్తే అందులో ఈ జీవితానికి మించిన పాఠం దొరుకుతుంది. ఆమేన్. కానీ విచిత్రం ఏంటంటే ఈ పాఠమే చదవం, బైబిల్లో ఉండ ఈ పాఠమే మనం చదవం, ఆ పాఠం ఏం చదువుతాం? నువ్వు ఈ పాఠం చదువుతున్నప్పుడు ముద్రించబడినవి కొన్ని నీకు అర్థమవుతూ ఉంటాయి, కానీ ఆ ముద్రణలో కొంత వ్యవహార శైలి, ఆయన నడిచిన విధానం, కదిలిన విధానం మనకెంతో కనపడుతుంది. అందుకే బైబిల్ చదివేటప్పుడు రెండు విషయాల మీద నువ్వు దృష్టి పెట్టాలి. ఇంకో ఒకటి కూడా చెప్తా, మూడో విషయం కూడా దృష్టి పెట్టాలి. ఒకటి, అక్షరార్థముగా నువ్వు చదువుతూ ఉంటా, అందులో ఆత్మీయార్థాన్ని నువ్వు తీసుకుంటూ అందులోనే వ్యవహారముగా యేసు ప్రభు ఎలా జీవించాడో ఈ మూడింటిని ఏకకాలంలో నువ్వు పసిగట్టగలిగితే నీ జీవితంలో నువ్వు సాధించిన నిజమైన విజయం ఏదైనా ఉందంటే ఇదే. ఆమేన్. నిజమైన విజయం ఇదే. ఎందుకో తెలుసా? విజయానికి మూలం ఈ క్రమం. ఇది ఇలా నువ్వు ఎలాగైతే మసులుకుంటావో నీకు తెలియకుండానే సమస్తము క్రమపరచబడతాయి. ఏమి పరచబడతాయి? సమస్తము క్రమపరచబడతాయి. ఇలా నువ్వు చేయనప్పుడు సమస్తము అక్రమపరచబడతాయి, వరుస తప్పిపోతాయి. అందుకనే ఈ ప్రారంభంలో మీకు ఈ విషయాలు నేను తెలియజేస్తున్నాను. అయితే యేసు ప్రభు రక్షణకు పిలిపించిన సందర్భాలు ఉన్నాయి. మొదట రాగానే ఆయన బాప్తిజం పొందటం,
పరిశుద్ధ
వెళ్ళి 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఉండి సాతాన్ని ఎదిరించడం, శక్తి నింపుకోవడం, ఇక అక్కడి నుంచి ఆత్మలో బలం పొంది ఏం చేయడానికి వచ్చాడు? సువార్త ప్రకటించడానికి వచ్చాడు. గుర్తుపెట్టుకుని ఏం చేయడానికి వచ్చాడు? గట్టిగా చెప్పండి.
సువార్త ప్రకటించడం
సువార్త ప్రకటిస్తూ ఏం చేశాడు?
మాదిరి చూపించాడు,
సువార్త ప్రకటించే ముందు ఆయన వైపు ఎవరు ఏలెత్తి చూపించకుండా జీవించాడు, సువార్త ప్రకటించాడు.
చూపించకుండా చేశాడు. హల్లెలూయా.
ఆ సువార్త ప్రకటిస్తేనే దేవుని శక్తి ఏమిటో చూపించాడు. సువార్తకున్న శక్తిని చూపించాడు. సువార్తకున్న శక్తి ఏమిటి? ఏ శక్తి? సువార్తకున్న శక్తి ఏమిటి చెప్తారు ఒక మాట?
సాధ్యం కానీ అసాధ్యం
అది విశ్వాసానికి ఉన్న శక్తి, సువార్తకున్న శక్తి.
నశించుకోకుండా చేస్తుంది.
సువార్తకున్న శక్తి ఏమిటో తెలుసా? ఒక వ్యక్తి ఆత్మను నశించిపోకుండా రెప్పపాటులో ఆ వ్యక్తికి మారు మనసు కలుగు చేసి నిజమైన సృష్టికర్తను తెలుసుకొని సృష్టికర్త వద్దకు వచ్చి పశ్చాత్తాపడి క్షమాపణ కోరి పాత రోత పాపిష్టి జీవితాన్ని పాతిపెట్టి మారు మనసు రక్షణ పొందించే శక్తి ఈ సువార్తకున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఏ వార్త ఇది? సువార్తకున్న శక్తి ఇది. సువార్తకున్న శక్తి వేరు, విశ్వాసానికి ఉన్న శక్తి వేరు, భక్తిలో ఉన్న శక్తి వేరు. మళ్ళీ అంతే కదా, శక్తి లేని భక్తి ఉంది, శక్తి కలిగిన భక్తి ఉంది. విశ్వాసం కలిగిన విశ్వాసంతో కూడిన శక్తి ఉంది, విశ్వాసం లేని శక్తిహీనత ఉంది. అవునా? సువార్తలో శక్తి ఉంది, అసత్య సువార్తలో శక్తి లేదు. కాబట్టి ఈ సువార్తకున్న శక్తి ఒక పాపిని ఆలోచింపజేస్తుంది, ఒక పాపిని దేవుని వైపు నడిపిస్తుంది, ఒక పాపిని లోబడేలాగా చేస్తుంది, ఒక పాపిని తను ఏమై ఉన్నాడో గ్రహించేలాగా చేసి, ఒక పాపి తనంతట తాను పశ్చాత్తాపడి క్షమాపణ కోరి ఇక స్వచ్ఛందంగా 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 ఎవరి బలవంతం కూడా లేకుండా, యేసు ప్రభు వాక్య బలవంతమైనా, పాస్టర్ బలవంతమైనా, సంఘ బలవంతమైనా, ఎవరి బలవంతం లేకుండా తనంతట తాను రియలైజ్ అయ్యి మారు మనసు పొందించే శక్తి, చూసే వాళ్ళకి ఆశ్చర్యంగా ఆ వ్యక్తిని మార్చే శక్తి, అతని పద్ధతులు అలవాట్లు, ఆమె పద్ధతులు అలవాట్లు, క్రియలు, మాటలు, వ్యవహారం ఒకప్పుడు పాత రోత పాపిష్టిగా ఉంటే ఇప్పుడు క్రొత్తవిగా పరిశుద్ధాత్మల నూతన క్రియలు ఉంటున్నప్పుడు చూచే వారికి ఎలా అనిపించింది? వింత అనిపించింది. ఏమిటి వింత? ఆశ్చర్యం. ఆశ్చర్యకరుడు ఆయన పేరు. ఏం పేరు ఆయన? ఏం ఆశ్చర్యకరుడు? ఆశ్చర్య కార్యాలు చేయటం ఆశ్చర్యకరుడా? ఆశ్చర్యకరుడు అంటే ఏందో తెలుసా? ఈ భూప్రపంచంలో ఒక మనిషిని తన జన్మ కర్మ పాపాల నుండి, శాపాల నుండి, తను చేసే తప్పుల నుండి, పొరపాట్ల నుండి మార్చగలిగిన సామర్థ్యం ఏ రాజ్యాంగానికి లేదు, ఏ చట్టానికి లేదు, ఏ రాజుకు లేదు, ఏ అధికారికి లేదు, ఏ సామ్రాజ్యానికి లేదు. కానీ ఒకే ఒక ఆశ్చర్యకరుడైన యేసు ప్రభు వాక్కుకు ఆ శక్తి ఉందని దేవుడు తెలియజేశాడు. దేవునికి శక్తి, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే నేను చెప్పేది సువార్తను ప్రకటించాలి. ఏం చేయాలి మనం? నీలో శక్తి లేదు, కానీ నువ్వు ప్రకటించే సువార్తలో శక్తి ఉంది, గుర్తుపెట్టుకో. మా ఏమన్నా సువార్త ఏముంది?
సువార్తలో శక్తి లేదు, సువార్త చెప్పే సువార్తకు శక్తి ఉంది. అర్థమైందా? ఇక్కడున్న మనలో శక్తి లేదు, కానీ మనం చెప్పే సువార్తలో శక్తి ఉంది. ఆ సువార్తను ప్రకటించే ముందు మొదట మారు మనసు రక్షణ బాప్తిస్మం, ఉపవాసం నుండి ప్రార్థన శక్తి, సాతాన్ని ఎదిరించి అప్పుడు వెళితే మనసులు మారతాయి, మనుషులు మారతారు, హృదయాలు మారిపోతాయి. అంతేకాదు, వారు అలా మారే ముందు వారు అలా ఉండటానికి కారణమైన దెయ్యాలు, దురాత్మలు, అంధకార చీకటి శక్తులన్నీ విడుదల పొంది వాళ్ళని విడిచిపెట్టి పారిపోతాయి, వదిలివేసి. దేవునికి స్తోత్రం కలుగును. ఆమేన్. అవునా? ఈ శక్తి దేనిలో ఉంది? అవునా? ఏమంటే మనం చెబుతున్నప్పుడు వినేవాళ్ళు అంత గొప్ప కార్యం జరిగించినప్పుడు మరి చెప్పే వాళ్ళు జరిగించదా? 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 చెప్పమ్మా.
జరిగిస్తుంది.
జరిగిస్తుంది. ఏం నేను అడుగుతున్నా? జరిగించిందా? జరిగించదా? ఏం జరిగించింది కదా? ఈ శక్తి ఉంది. సువార్త ప్రకటించే మనకి ఇంకొక అద్భుతమైన అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? బైబిల్లో చెప్పాడు, నువ్వు ఎక్కడికైనా సువార్త చెప్పడానికి వెళితే వాళ్ళు నిన్ను త్రోసి వేస్తే నువ్వు పాద ధూళి దుమ్ము దులిపాడు అంతే. ఏం దులపమంటున్నాడు అంటే ఏముంది ఇప్పుడు? ఆ ధూళికి పవర్ ఉందా లేదా? నీ పాదాన్ని నుండి వచ్చే ధూళికి దాన్ని గుర్తుపెట్టుకుంటాడు. అంతేకాదు, సువార్త ప్రకటించు వాని పాదములు ఎంతో సుందరములై ఉండి అవి పర్వతముల మీద ఒక వెలుగుకరంగా ఉండి అంట. ఎవరి పాదాలండి? గట్టిగా చెప్పాలి. సువార్తను ప్రకటించే వారి పాదాలు. అంటే వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సమాధానం. అవునా? వారు ఏ మాట చెబితే ఆ మాట నుండి సమాధానం, విడుదల, నెమ్మది, ఆదరణ, ధైర్యం, బలం. అంతేకాదు, సువార్త ప్రకటించు వాని పాదములను నీ దేవుడైన యెహోవా ఏలుచున్నాడు అంటాడు. అబ్బా, ఎవరు ఏలుచున్నారు? ఆ పాదాలని ఎవరు ఏలుచున్నారు? ఎందుకు పాదాలని ఏలాలి? ఏలుబడులు ఏముండిద్ది? ఎవరైతే ఏలుబడికి లోనవుతారో ఆ ఏలుబడి చేసే వ్యక్తికి లోబడతారు. అవునా? పాదాలను ఏలడం అంటే ఇక దేవుడు అడుగు జాడల్లోనే ఆ పాదాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక దేవుడు చెప్పిన మార్గంలోనే ఆ పాదాలు ఉంటాయి. దేవుడు ఎక్కమన్న పర్వతాల మీదకి వెళ్ళటమే ఆ పాదాల పని. దేవుని అడుగుజాడలో నడవటం ఆ పాదాల పని. దేవుడు చూపిన మార్గంలో నడవటం ఆ పాదాల పని. దేవుడు హెచ్చించే జీవితాన్ని అందుకోవటమే ఆ పాదాల పని. 10 మందికి మేలుకరంగా దీవెనకరముగా అడుగులు వేయటమే ఆ పాదాలు ఆ వ్యక్తి కలిగిన వ్యక్తి పని. దేవునికి మహిమ కలుగును గాక.